తాళాలు వేసి ఉన్న ఇళ్లలో రాత్రివేళ చోరీలకు పాల్పడుతున్న అంతర్జిల్లాల దొంగలను కాకినాడ జిల్లా పోలీస్ సిబ్బంది అరెస్టు చేశారని జిల్లా ఎస్పీ బిందుమాధవ్ తెలిపారు శనివారం కాకినాడ జిల్లా ఎస్పీ కార్యాలయంలో జరిగిన విలేకరుల సమావేశంలో పెదపాడు పోలీస్ స్టేషన్ పరిధిలోని ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లాలో పంతొమ్మిది కేసులలో బంగారు ఆభరణాలు వెండి వస్తువులను దొంగతనం చేసిన తాళ్ళారేవు మండల వేమవరం గ్రామానికి చెందిన బొగడ శ్రీను అనపర్తి మండలం కుతుకులూరు గ్రామానికి చెందిన పోతంశెట్టి సూర్యభాస్కర్ రెడ్డి శేఖర్లను అరెస్టు చేయడం జరిగిందన్నారు ఉమ్మడి తూర్పు గోదావరి జిల్లాలో పంతొమ్మిది కేసులలో ఇళ్లలో రాత్రిపూట దొంగతనం చేయడం జరిగిందన్నారు బొగడ శ్రీను తూర్పు కోనసీమ పశ్చిమ గోదావరి జిల్లాల్లో పదమూడు నేరాలు చేయడం జరిగిందన్నారు ఈ నేపథ్యంలో ప్రత్యేక బృందాలను ఏర్పాటు చేసి వీరిని పట్టుకోవడం జరిగిందన్నారు పంతొమ్మిది కేసులలో అరవై ఐదు లక్షలు విలువ చేసే వందల ఎనభై రెండు గ్రాముల బంగారం ఎస్ఐ సునీత నరసింహరావు నారాయణరెడ్డి చంద్రశేఖర్ శివప్రసాద్ ఫణీంద్ర సురేష్ కుమార్ రమణ శ్రీనివాసరావు ఇతర సిబ్బందిని ప్రత్యేకంగా అభినందించారు ఈ సమావేశంలో ఏఎస్పి భాస్కర్ రావు సీఐ చైతన్య కృష్ణ తదితరులు పాల్గొన్నారు జరుగుతున్న అఫెన్సెస్ అన్ని డిటెక్ట్ చేసే దానిలో భాగంగా కరప పోలీస్ స్టేషన్లో రిజిస్టర్ అయిన ఒక గ్రేవ్ ప్రాపర్టీ అఫెన్స్ డిటెక్ట్ చేయడం కోసం ఎఫర్ట్స్ పెట్టి ఒక ముగ్గురు ముద్దాయిలను అరెస్ట్ చేయడం జరిగింది బొగడా శ్రీను పాసి శేఖర్ అలానే శెట్టి సూర్యభాస్కర్ రెడ్డి అని ముగ్గురు ముద్దాయిలను అరెస్ట్ చేయడం జరిగింది ఈ ముగ్గురు ముద్దాయిల్ని అరెస్ట్ చేయడం ద్వారా పంతొమ్మిది కేసులు కన్ఫెస్ చేశారు వీళ్ళు పంతొమ్మిది కేసులు వీళ్ళు ఐదు జిల్లాల్లో చేయడం జరిగింది ట్వంటీ ఫోర్ డిసెంబర్ నుంచి ఇప్పటిదాకా ట్వంటీ ఫైవ్ దాకా ఐదు జిల్లాల్లో ఈ ముగ్గురు నీరస్సులో అఫెన్సెస్ చేయడం జరిగింది వీటిలో పది కేసులు కాకినాడ డిస్టిక్లో డిటెక్ట్ అయ్యాయి అట్లనే బీఆర్ అంబేద్కర్ కోనసీమ డిస్టిక్లో రెండు ఈస్ట్ గోదావరి డిస్టిక్లో నాలుగు వెస్ట్ గోదావరిలో రెండు ఏలూరు జిల్లాలో ఒకటి మొత్తం పంతొమ్మిది కేసెస్లో ప్రాపర్టీ రికవర్ చేయడం జరిగింది ఈ రికవర్ అయిన ప్రాపర్టీ మొత్తం ఐదు వందల ఎనభై రెండు గ్రాములు బంగారం అలానే పన్నెండున్నర కేజీలు వెండి ప్రాపర్టీ రికవర్ చేసి అరవై ఐదు లక్షల వర్త్ ప్రాపర్టీ ఇప్పుడు ప్రజలకి ఇవ్వడం జరుగుతుంది ఈ కేసులో భాగంగా ఏఎస్పి కాకినాడ అట్లనే కాకినాడ రూరల్ ఇన్స్పెక్టర్ చైతన్య కృష్ణ ఆయనతో పాటుగా సబ్ ఇన్స్పెక్టర్ సునీత గారు అట్లనే ఏఎస్ఐస్ శ్రీనివాసరావు గారు హెడ్ కానిస్టేబుల్ నర్సింగరావు గారు అట్లనే హెడ్ కానిస్టేబుల్ సిహెచ్వివి నారాయణ రెడ్డి అట్లనే కానిస్టేబుల్ చంద్రశేఖర్ కాన్స్టేబుల్ శివప్రసాద్ గారు కాన్స్టేబుల్ ఫణీంద్ర గారు ఇట్లానే కాన్స్టేబుల్ సురేష్ కుమార్ గారు జీవి రమణ గారు శ్రీనివాసరావు గారు వీరందరూ కూడా గుడ్ వర్క్ చేసి ఈ డిటెక్షన్ చేయడం జరిగింది దీని ద్వారా ప్రాపర్టీ రికవరీ ద్వారా ప్రజలకి వాళ్ళు కోల్పోయిన సొమ్ము వెనక్కి వాళ్ళందరూ హ్యాపీ అవుతారు అనుకుంటున్నాం అట్లనే ఫర్దర్గా కేసెస్లో కూడా ఇంకా ఎఫర్ట్స్ పెడుతున్నాం ఏమైతే ప్రాపర్టీ లాస్ అయిందో పబ్లిక్ది ఇవన్నీ రికవర్ చేయటం చేయడానికి కాకినాడ డిస్ట్రిక్ట్ పోలీస్ విల్ ఇంక్రీజ్ దర్ ఎఫర్ట్స్ అండ్ ట్రై టు డిటెక్ట్ అండ్ రికవర్ మోర్ అండ్ మోర్ కేసెస్ వీళ్ళ మీద ఇంతకు ముందరు కూడా కేసులు ఉన్నాయి ఇక గొల్లపాలెం ఎస్ఐ గారు కూడా ఈ టీంలో పాటుగా ఎఫర్ట్స్ పెట్టడం జరిగింది అట్లనే రికవరీ చేసిన మొత్తం మళ్ళీ చెప్తున్నాను ఐదు వందల ఎనభై రెండు గ్రాములు బంగారం పన్నెండున్నర కిలోలు వెండి టోటల్ వర్త్ సిక్స్టీ ఫైవ్ ల్యాక్స్ రికవర్ చేయడం జరిగింది వీళ్ళలో ఈ శ్రీను గారు ఇంతకుముందు ఎవరైతే నేరస్తుడు ఉన్నాడో బొగడా శ్రీను అనే అతను అతనికి పదమూడు కేసులు ఉన్నాయి అంతకు ముందర ఒక దానిలో శిక్ష కూడా పడింది అట్లనే కడియం పోలీస్ స్టేషన్లో ఆయన మీద షీట్ కూడా మెయింటైన్ చేయడం జరుగుతుంది మన జిల్లాలో మొదటిసారి చేశారు అఫెన్సెస్ సో ఇప్పుడు డిటెక్ట్ అయిపోయి అరెస్ట్ అయ్యారు కాబట్టి ఫర్దర్గా ఇట్లా ఎవరైనా ఇక్కడ అఫెన్సెస్ చేయడానికి ఇది డిఫరెంట్గా కూడా పనిచేస్తుందనుకుంటున్నాను